ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2024వ సంవత్సరం అక్టోబర్ నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెలలో గోచార ఫలితాలు తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఎలా ఉందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలోనే శని వక్రించి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుడు, అలాగే అష్టమంలో రవి బుధ కేతువులు, అలాగే భాగ్యంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. అలాగే అక్టోబర్ 10వ తేదీన బుధుడు తులారాశి ప్రవేశం చేస్తాడు. అక్టోబర్ 13వ తేదీన శుక్రుడు వృశ్చిక రాశి ప్రవేశం చేస్తాడు. అక్టోబర్ 17వ తేదీన రవి తులారాశిలోకి ప్రవేశం చేస్తాడు. అక్టోబర్ 20వ తేదీన కుజుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే అక్టోబర్ 29వ తేదీన బుధుడు వృశ్చిక రాశి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ అక్టోబర్ నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెల అంతా కూడా కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ నెల అంతా కూడా కొంచెం ఏ పని చేసినా కూడా మీరు ఒక క్యాలిక్యులేటెడ్గా చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఒక ప్రణాళికాబద్ధంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఒక ప్రణాళిక లేకుండా, ఒక క్రమశిక్షణ లేకుండా మీరు ఏదో ఎప్పటికనుగుణంగా అప్పుడు ఆలోచిస్తూ మీరు కనుక పనులు కనుక చేస్తే ఆ పనులు పూర్తి కాక మీరు ఇబ్బందులు పడతారు. అందువల్ల చిత్తశుద్ధితో, ఆత్మవిశ్వాసంతో, ప్రణాళికాబద్ధంగా ఈరోజు ఇంత పని చేయాలి, ఈరోజు ఇంత పని చేయాలి, ఈరోజు ఇంత పని చేయాలి, ఈరోజు ఇన్ని పనులు చేయాలి అని ఒక రకమైన ప్రణాళిక వేసుకుని దా మేరకు కనుక మీరు కృషి చేస్తే ఖచ్చితంగా మీరు అందులో విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో మీ యొక్క సామాజిక స్థితి అనేది బాగా పెరుగుతుంది. సమాజంలో మీకంటూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఈ నెలలో మీరు విలాసవంతమైన జీవితాన్ని కూడా మీరు అనుభవించడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. విలాసంగా ఉంటారు, లగ్జరీస్గా ఉంటారు, చాలా సంతోషంగా శుభకరంగా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల వ్యవహారాలు కూడా, వాళ్ళ పనులు కూడా మీకు చాలా వరకు ఆనందాన్ని, ఆత్మ సంతృప్తిని ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా చాలా తెలివిగా, సమయస్ఫూర్తిగా నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో ఖచ్చితంగా కూడా రెండు గ్రహాలు రవి, కుజుడు నీచ స్థితిలోకి వెళ్తున్నాయి, నీచ రాశిలోకి వెళ్తున్నాయి. ఈ నీచ రాశిలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులు మరి కుజుడేమో కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు 20వ తారీఖున, అక్టోబర్ 20వ తారీఖున. అలాగే రవి ఏమో 17వ తేదీన తులారాశి ప్రవేశం చేస్తాడు. ఈ రెండు గ్రహాలు కూడా నీచ రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో, ప్రథమ పక్షంలో కన్నా ద్వితీయ పక్షంలో ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా, ఎలాంటి పనులు చేసినా కూడా మీరు కొంచెం ఒక సిస్టమేటిక్గా మీ పనులు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అవుతూ ఉంటుంది, మీ ఏకాగ్రత అనేది తప్పుతూ ఉంటుంది. ఆ ఏకాగ్రత అనేది తప్పకుండా మీరు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే మరి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి, వాళ్ళకి, వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ఇతర శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఆదాయం బాగానే ఉన్నప్పటికీ కూడా ఆ ఒత్తిడి అనేది పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆ ఒత్తిడిని అధిగమించడానికి మీరు తగిన ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఒత్తిడిని అధిగమించడానికి మీరు తగిన నియమాల్ని, నిబంధనల్ని పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే క్రియేటివ్ రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా మీరు ఖచ్చితంగా కూడా మీకు అవకాశాలని చేజిక్కించుకునే అవకాశాలు వస్తాయి. దాన్ని మీరు సమయస్ఫూర్తితో మీరు వాటిని దక్కించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. విద్యార్థులకు కూడా ఖచ్చితంగా కూడా మరి వాళ్ళకి ఈ నెలలో చాలా వరకు కూడా ఉన్నతమైన ఫలితాలే ఉన్నాయి. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కుదురుతుంది, అలాగే చదువు మీద దృష్టి కలుగుతుంది. దాంతో వాళ్ళ యొక్క విద్యా రంగాల్లో మీరు అనుకూలమైన ఫలితాలు రావడానికి, వారు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో ఆదాయం కూడా మీకు బాగానే ఉంటుంది. ఆదాయం బాగానే ఉన్నప్పటికీ కూడా ఒత్తిడి అనేది ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఆ ఒత్తిడిని అధిగమించడానికి తగిన మీరు ప్రతి పని కూడా, ఏ పని చేసినా కూడా సమయస్ఫూర్తితో, నిస్వార్థంగా, అలాగే నిబద్ధతతో మీరు మీ పనులు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఈ నెలలో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. మీరు చాలా లావిష్గా, అంటే చాలా సోఫిస్టికేటెడ్గా బతకడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పిల్లలు కూడా మీకు బాగా సహకరిస్తారు. వాళ్ళు కూడా మంచి అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తారు. వాళ్ళు అభివృద్ధి పదంలో ముందుకు నడవడం వల్ల మీకు ఒక రకమైన మానసికమైన సంతృప్తి, మానసికమైన ఆనందం మీకు సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి రాశికి చెందిన జాతకులకి మీరు మీ యొక్క సామాజిక స్థితి అంటే సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది, మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి రాశికి చెందిన జాతకులకి ఈ నెల అంతా కూడా మీరు కొంచెం సమయస్ఫూర్తితో, ఆత్మవిశ్వాసంతో, నిబద్ధతతో, ఒక ప్రణాళికాబద్ధంగా కనుక ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఈ నెల అంతా కూడా చాలా వరకు సానుకూలిస్తుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం, మరిన్ని వేగవంతమైన ఫలితాల కోసం ఈ నెలలో మీరు ఎక్కువగా రవి కుజ జపం చేయటం అనేది చాలా వరకు చెప్పుకోదగిన సూచనగా మనం చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఏలినాటి శని ప్రభావం ఈ రాశి వాళ్ళకి బాగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రవి కుజ శనుల యొక్క జపాలు చేయండి. అలాగే ఆదివారం రోజున మీరు గోధుమల్ని, మంగళవారం రోజున కందుల్ని, అలాగే శనివారం రోజున ముడి నువ్వులని ఎవరైనా పేద బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. ఒకవేళ పేద బ్రాహ్మణులు మీకు దొరకకపోతే వాటిని నానబెట్టి ఆవుకు పెట్టండి గ్రాసంగా. ఖచ్చితంగా దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా జీవించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫలితాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.